సాయిని కొలిచి తత్వము నెరి.
రాజు కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై. ఒకసారి చెప్పండి గట్టిగా జై జై ధ్వనాలు. సాయి సచ్చరిత్రకు శ్రీ సాయి సచ్చరిత్రకు శ్రీ సాయి సచ్చరిత్రకు శ్రీ సాయి సచ్చరిత్రకు. ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే వెనకలో ఫ్లెక్స్లోనే చెప్తుంది ఈరోజు ఎంత మంచి రోజు. ఆది శంకరాచార్యులు గారు చెప్పిన శ్లోకం, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అసలు ఆ శ్లోకం ఒక్కదాని మీద 2 గంటలు చెప్పొచ్చు సత్సంగం. అద్భుతమైన వాక్యాలు రాసున్నాయి. ఇక్కడంతా ఒక వాతావరణం ఉండాలి ఏది చేసినా. ఆ చుట్టూ చూడండి సూక్తులు, మనం ఎలా ఉండాలనే దాని మీద. ఈరోజు నా జీవితంలో ఒక మరిచిపోలేని రోజు. ఎందుకంటే నా ప్రాణమైన సచ్చరిత్రను చెప్పే భాగ్యం ఈరోజు సాయినాథుడు సాయిదాస్ గారి ద్వారా ప్రసాదించారు నాకు. నేను అసలు ఆ సబ్జెక్టు నాకు నేరుగా చెప్పలేదు, పాంప్లెటే పెట్టేశారు డైరెక్ట్గా ఫోన్లో. ఆ సబ్జెక్ట్ చూసి ఎగిరి గంతేసా నేను. బాబా పాదాలు పట్టుకొని ఎంత మంచి అవకాశం ఇచ్చావయ్యా, ఒక అధ్యాయం చెప్తేనే పొంగిపోతాం. ఎటువంటి సబ్జెక్టు మన జీవితాల్లో పెనవేసుకుపోయిన ఒక భాగం కాదు, మన జీవితమే అయిన సాయి సచ్చరిత్ర విశిష్టత, సచ్చరిత్ర సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది.
ఈ అవకాశాన్ని నాకు ప్రసాదించిన సాయినాథునికి సాష్టాంగ దండ ప్రమాణాలు అర్పిస్తూ, అలాగే మానవ రూపంలో అవకాశం ఇచ్చిన సాయితత్వ ప్రచారకులు బహుగ్రంథకర్త అయిన సాయిదాస్ గారికి కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒకసారి హారతిలో ఒక వాక్యం చెప్పుకొని తర్వాత ప్రారంభించుకుందాం. గురో వినతిమి కరీ హృదయ మందిరి యావస సమస్త జగహే గురు స్వరూపచి టసో మానస కరో సతత సత్కృతి మతిహితి జగత్ పావన సమర్థ గురు సాయినాథ పురవి మనోవాసన. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై. ఒక పక్క భగవద్గీత వినపడతా ఉంది మనకి, శ్రీకృష్ణ పరమాత్మ గీతాచార్యులు. ఒక పాట గుర్తొచ్చింది నాకు ఈ సచ్చరిత్ర విశిష్టత చెప్పన్నప్పుడు. కలయ నిజమా ఏమి భాగ్యమో, నడిపించే దైవమే గురువాయ నాకు, కలయ నిజమా ఏమి భాగ్యమో, సచ్చరిత విశిష్టత చెప్పే భాగ్యము సాయిదాసు గారి ద్వారా సాయిబాబా ఇచ్చే నాకు, కలయ నిజమా ఏమి భాగ్యము, నడిపించే దైవమే గురువాయ నాకు, కలయ నిజమా ఏమి భాగ్యము, ఎంత భాగ్యము, ఎంతెంత భాగ్యము. సచ్చరిత్ర చెప్పాలంటే హారతిలో వస్తుంది. అనంతాతులాతే కసేరేస్తవావే, అనంతాతులాతే కసేరే నమావే, అనంతాముఖాచాసినే శేషగాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఇప్పుడు కూడా పాడుకున్నాం. మధ్యాహ్న హారతిలో వస్తుంది, సాయంత్రం హారతిలో వస్తుంది. అనంత నిన్ను ఎలా స్తుతించగలం, నిన్ను నీకెలా నమస్కరించగలం? 1000 నాలుకలు గల ఆదిశేషుడే నీ మహిమను వర్ణించగలలేకపోయాడు, నేనేం వర్ణించగలనయ్యా? అనంత ముఖాలు గల ఆదిశేషుడే నిన్ను వర్ణించలేకపోయాడు. అటువంటిది సాయి సచ్చరిత్ర. 1000 నాలుక బాబాకు సచ్చరిత్రకు భేదం లేదు, మీకు అందరికీ తెలుసు. మరి 1000 నాలుకలు గల ఆదిశేషుడే వర్ణించలేకపోతే నాలాంటి పామరుడు ఏదో బాబా అవకాశం ఇచ్చాడు కానీ అదే చెప్పారు సాయిదాస్ గారు, దున్నపోతు చేత వేదాలు చెప్పించినట్టు జ్ఞానేశ్వర మహారాజు ఈ దున్నపోతుకి అవకాశం ఇచ్చాడు బాబా. నా వల్ల అవుతుందా? 1000 నాలుకలు గల ఆదిశేషుడే వర్ణించలేకపోతే ఈ గంట సమయంలో ఈ సచ్చరిత్రని వర్ణించగలమా, వర్ణించతరమా? బాబా ఇచ్చిన అవకాశం ఆయన్నే నా వాక్కులో ఉండమని ప్రార్థిస్తూ ఆయనే నాలుగు మాటలు చెప్పించమని పోతనామాత్యుల వారు చెప్పినట్లుగా, పలికెడిది భాగవతమట, పలికించడి వాడు రామభద్రుండట, నే పలికెదా భవహరమగునట అన్నారు పోతనామాత్యులు. మనం కూడా చెప్పించుకోవచ్చు, మన చేత ఎవరు పలికిస్తున్నారు సాయి? పలికెడిది సాయి సచ్చరిత్రట, పలికించడి వాడు సాయినాథుండట. ఏంటి పలికెడిది? చెప్పండి, మీరు చెప్తే వినాలని ఉంది నాకు. పలికెడిది సాయి సచ్చరిత్రట, పలికించడి వాడు సాయినాథుండట, వారు పలికించినది నే పలికెద నేడు అంటున్నాడు ఈ దాసుడు, దాసాను దాసుడు సాయిరాం. సచ్చరిత్ర, సత్ ప్లస్ చరిత్ర, సత్యమైన చరిత్ర. శ్రీ సాయి సచ్చరిత్ర గురించి మణెమ్మ గారు ఉపోద్ఘాతం చదివే ఉంటారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. అసలు అద్భుతంగా రాసింది ఆ మహాతల్లి, అనుభవించి రాసింది ఆమె. ఒక్కొక్క వాక్యం చదువుతుంటే కళ్ళ నీళ్ళు వస్తాయి అసలు. ఆ ఉపోద్ఘాతం మొత్తం చెప్పేస్తే విశిష్టత చెప్పలేము ఈ గంటలో ఆ ఉపోద్ఘాతం కూడా. కానీ రెండు వాక్యాలు చెప్పి తర్వాత సచ్చరిత్ర లోపలికి ప్రవేశిస్తాం. సాయి సచ్చరిత్ర ప్రత్యనారాయణరావు గారు రాసిన దాంట్లో శ్రీ సాయి సచ్చరిత్ర సముద్రం వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానములనే మణులను వెలికితీసి అందరికీ పంచిపెట్టవచ్చును అని రాశారు. సముద్రం అంత లోతని చెప్పి రాశారు సాయి సచ్చరిత్రని. మునిగితే భక్తి జ్ఞానములనే మణులు వస్తాయి. భక్తి జ్ఞానములు వచ్చినప్పుడు తర్వాత ఏమొస్తుంది? వైరాగ్యం వస్తుంది. అంటే ఆత్మ సాక్షాత్కారానికి దారితీస్తుంది సాయి సచ్చరిత్ర. ఆ బాటలో మనం నడవగలిగితే బాబా దయతో. ఇంకా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సాయి సచ్చరిత్ర ఈ సమాజానికి ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తుంది. ద్వారకామాయి గురించి ఏం చెప్పాడు బాబా? ధర్మార్థ కామ మోక్షాలకు ద్వారం అని చెప్పాడు ద్వారకామాయి.
సాయి సచ్చరిత్ర ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తుంది. నమ్ముకుంటే, ఆచరిస్తే మానవత్వాన్ని పరిమళింపజేస్తుంది, వ్యక్తిత్వాన్ని వికసింపజేస్తుంది, ఈ సమాజాన్ని ఉద్ధరిస్తుంది. మానవులు ఎలా జీవించాలో చెప్తుంది, ఎలా జీవించకూడదో కూడా చెప్తుంది. సచ్చరిత్రలో లేనిది లేదు. ఉదయం నుంచి పెద్దలు చెప్పారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ వాచా చెప్పారు, ఇది ఆచరణలో చూపించాడు బాబా. సర్వజీవుల్లో నేనున్నా అన్నాడు సాయిబాబా. కుక్కకేస్తే నేను తిన్నానని చొక్కా ఎత్తి కప్ని ఎత్తి చూపించాడు మనకి. గేదెని కొడితే నా ఈపు మీద దెబ్బ తగిలిందని చూపించాడు. ప్రాక్టికల్ అని చెప్పారు ఉదయం నుంచి పెద్దలు. ఒకసారి గీతా జయంతి కాబట్టి భగవద్గీత కూడా ఒక్కసారి ఆ పేరన్నా ఉచ్చరించుకుంటాం. ఒకసారి గీత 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 అనండి అందరూ. గీత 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 గీత. ఏముంది? త్యాగి. గీత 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 త్యాగి అంటే త్యాగానికి త్యాగం నేర్పించేది గీత. గీత చదివిన వాళ్ళకి త్యాగం అలవడుతుంది. ఒక మాట చెప్పాడు ఒక మహానుభావుడు, ఎన్ని ఉన్నా, ఎన్ని భజనలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని సత్సంగాలు చెప్పినా, ఎన్ని గుళ్ళు కట్టినా త్యాగం లేని భక్తి దైవాన్ని చేరదు అని చెప్పాడు. త్యాగం కావాలి ముందు మనకి. అలాగే ధర్మం లేనిదే ఏమీ పొందలేము, పరమశాంతిని పొందలేము, పరమాత్మని చేరలేము. ధర్మాచరణ అద్భుతమైనది అసలు. తిరుమలలో చెప్పింది అది అనుక్షణం గుర్తుకు తెచ్చుకుంటుంటా నేను. ధర్మో రక్షితో రక్షిత. కనీసం రక్షించలేకపోయినా ఆచరిస్తే మనల్ని ధర్మం కాపాడుతుంది. ఒకసారి ఈ గ్రంథం పేరు పెద్దగా చెప్పండి సాయి అందరూ. చెప్తేనే మన నాలుక పావనం అవుద్ది, చెప్తే, పేరు చెప్తే. అందులో ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి, శ్రీశైలానికి సామీప్యంలో ఉన్నాం. వినపడలేదు, నాకే వినపడలేదు, ఇంక బాబాకేం వినపడద్దు స్వాముల. సాయి సచ్చరిత్ర చెప్పారు అందరూ. కొంత పుణ్యం మీకు లభించింది, అది ఉచ్చరిస్తేనే పుణ్యం సాయి. సాయి సచ్చరిత్ర దుర్మార్గుల్ని సన్మార్గుల్ని చేస్తుంది. మనమంతా ఒకప్పుడు ఎట్లున్నాం సాయి?
కరుణ నిందా మనలో? కుక్క కనపడితే బాగా కర్రతో బాగా గట్టిగా కొట్టి, ఎవరన్నా మనల్ని ఏమన్నా అంటే వాళ్ళని గట్టిగా బాగా తిట్టి, భలే తిట్టాను ఈరోజు అని ఇంతకుముందు ఆనందించేవాళ్ళం. ఇప్పుడు గబక్కన ఎవరినైనా అంటే పొరపాటు ఏమన్నా చేసామేమో అనకుండా ఉండాల్సిందని ఎవరు తీసుకొచ్చారు సార్ ఈ మార్పు? ఈ సచ్చరిత్ర తీసుకొచ్చింది, సాయినాథుడు తీసుకొచ్చాడు మనలో మార్పు. ఇంతకుముందు ఆనందించేవాళ్ళం ఎవరినన్నా తిట్టి కుక్కను కొట్టి, ఇప్పుడు కొట్టగలుగుతున్నాం కుక్కని. కుక్క వస్తే సాయిబాబా అనుకునే స్థితి ఎట్టొచ్చింది సాయి? కుక్కకు అన్నం పెడితే నాకు అన్నం పెట్టాడు అన్నాడు, రొట్టె కూర పెడితే. అందుకే కదా ఈరోజు కుక్కను చూస్తే సాయిబాబా అనుకుంటున్నావా? ఎక్కడి నుంచి వచ్చింది అది? సచ్చరిత్ర, సచ్చరిత్ర, సచ్చరిత్ర. దుర్మార్గుల్ని సన్మార్గుల్ని చేస్తుంది, పతితుల్ని పావనులను చేస్తుంది సచ్చరిత్ర. ఒకసారి ఈ గ్రంథం రచించిన వారిని స్మరించుకుందాం. మరాఠీ మూల గ్రంథం బాబాయే స్వయంగా హేమాడ్ పంత్ గారిని, అన్నాసాహెబ్ దబోల్కర్ హేమాడ్ పంత్ గారిని ఒక పాత్రగా పనిముట్టుగా చేసుకొని ఈ సాయి సచ్చరిత్రని రాయించుకున్నాడు బాబా. హేమాడ్ పంత్ గారికి నుంచి ఆ మరాఠీ గ్రంథం నుండి ఇంగ్లీష్ అనువాదం నగేష్ వాసుదేవ గుణాజీ గారు చేశారు. ఇంగ్లీష్ అనువాదానికి ప్రత్తినారాయణరావు గారు తెలుగులో అనువాదం చేశారు. ఈ సచ్చరిత్రను ఆయన ఎన్నో పుణ్యక్షేత్రాల్లో పారాయణ చేశాడంట, ప్రింట్ కాకముందే ప్రతిని. ఈరోజు కోట్లాది మంది హిందువులలో, సాయిదాస్ గారు పదే పదే చెప్తుంటారు ఆ మాట, హిందువులలో అత్యధిక మంది భక్తులు పారాయణ చేస్తున్న ఏకైక గ్రంథం సాయి సచ్చరిత్ర. కోట్లాది మంది పారాయణ భారతదేశంలోనే కాదు విదేశాల్లో కూడా, దేశ విదేశాల్లో కూడా పారాయణ చేస్తున్న ఏకైక గ్రంథం. ఇప్పుడంటే వయసు వచ్చింది కానీ ఒకప్పుడైతే సచ్చరిత్ర బ్యాగ్లో లేకుండా కదిలేవాళ్ళం కాదు. సంచి తగిలించుకొని ఇంకా పిచ్చోళ్ళలాగా ఉండేది. ఇప్పుడు ఒకరు సోగ్గా ఉండాలి నేను. సంచి తగిలించుకొని పిచ్చోళ్ళలాగా సచ్చరిత్ర పెట్టుకొని తిరుగుతుండేవాళ్ళం. షిరిడీకి పోతే గురుస్థాన్ చుట్టూ సచ్చరిత్ర పెట్టుకొనే ప్రదక్షిణలు చేసేవాళ్ళం. సచ్చరిత్ర మోస్తూ 108 ప్రదక్షిణలు. అప్పుడు రాత్రులు తిరగనిచ్చేవాళ్ళు, బాగా మహాప్రదక్షిణ చేసేవాళ్ళం. ద్వారకామాయి, గురుస్థాను, చావడి, సమాధి మందిరం అన్నీ కలిపి మహాప్రదక్షిణ చేసేవాళ్ళం. 11 ప్రదక్షిణలు నైట్ అంతా ద్వారకామాయిలో పడి ఉండేవాళ్ళం. సచ్చరిత్ర మోస్తూ తిరిగేవాళ్ళం. చదవకపోయినా మోస్తే కూడా పుణ్యమని. మాజీ ఉపరాష్ట్రపతి కుమార్తె వెంకయ్య నాయుడు గారి కుమార్తె దీపా వెంకట్ గారు ఒకరోజు చెప్పారు నాకు, ఫ్లైట్ ఎక్కుతున్నా కూడా నా బ్యాగులో సచ్చరిత్ర ఉంటుంది, నేను ఎక్కడికి పోయినా కూడా నా బ్యాగులో సచ్చరిత్ర ఉంటుంది అని చెప్పింది ఆమె. ఆమె బాగా సాయి భక్తురాలు, బాగా మందిరానికి అప్పుడప్పుడు వస్తుంటారు. ప్రతి నారాయణరావు గారు ట్రాన్స్లేట్ చేశారు. తర్వాత మరాఠీ సాయి సచ్చరిత్రకు వాక్యానికి వాక్యం ఆమె సొంతంగా ఏమి రాయకుండా, స్వేచ్ఛానువాదం లేకుండా మక్కికి మక్కి మణెమ్మ గారు మహాతల్లి ఆమె అనువాదం చేశారు మరాఠీ మూల గ్రంథాన్ని యాజ్ it ఈజ్గా. వీరందరికీ ఒకసారి చిరస్మరణీయులు వీళ్ళందరూ. ఒకసారి హృదయంలోనే అందరికీ హృదయపూర్వక నమస్కారాలు చేసుకుందాం. వాళ్ళందరి కృషి ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఆ ఫలాల్ని బాబా వాళ్ళని ఎన్నుకొని రాయించారు. ఒకసారి అందరినీ స్మరించుకుందాం ఈరోజు. ఏదైనా చింతనే సాయి, చింతన, లీలల చింతన. సచ్చరిత్ర అంటే బాబా లీలలు. చింతన చేస్తూ ఉంటే చింతలు ఉండవు. చింతలు పోవాలంటే ఏం చేయాలా? చింతన చేయాలా. అదే కదా గీతలో కృష్ణ పరమాత్మ కూడా చెప్పింది, అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్ను అనన్యంగా చింతన చేస్తారో వారి యోగక్షేమాలు చూస్తాను అన్నాడు. నేను భజన పిచ్చోడిని. ఆ భజన ఏంటంటే నాకు సచ్చరిత్ర సత్సంగం చెప్పలేకున్నా, భజన పిచ్చోడిని నేను. అందులో కమ్మంగా పాడుతున్నారు ఆడ. మణెమ్మ గారు చెప్పినవి ఉపోద్ఘాతం మొత్తం చెప్పుకునేదానికి టైం లేదు, ఒక్క రెండు వాక్యాలు చెప్పుకుందాం. సాయి సచ్చరిత్ర ఎక్కడ ఉంటే అక్కడ గోదావరి తీరం, షిరిడి క్షేత్రం, ద్వారకామాయి ధుని సాక్షాత్తు ఉన్నట్లే. ఏంది సాయి సచ్చరిత్ర? ఇప్పుడు అర్థమైందా సాయి సచ్చరిత్ర విలువ తెలుసు మీకు. ఇదంతా గుర్తు చేసుకోవటమే సాయి, ఎవరికీ తెలియదని కాదు, గుర్తు చేసుకోవటం. అగ్ని రగిలించుకుంటానే ఉండాలా, లేకపోతే ఆరిపోద్ది. దుని కూడా అందుకే కదా కట్టెలు వేస్తానే ఉంటాం దునిలో, లేకపోతే ఆరిపోద్ది. సాయి సచ్చరిత్ర ఎక్కడుంటే అక్కడ షిరిడి క్షేత్రం, గోదావరి తీరం, ద్వారకామాయి ధుని సాక్షాత్తు ఉన్నట్లే అని రాశారు మణమ్మ గారు. ఒక వాక్యం చెప్తాం, శ్రీ సాయి సచ్చరిత్ర అమృత భాండం, శ్రీ సాయిబాబా యొక్క ప్రేమామృత భాండం అని రాసిందామె. ఏంది ఇది? అమృతం.
ఇంకొక దగ్గర కూడా రాసింది, అమృతంతో పోలుస్తామంటే ఇంతకన్నా మధురంగా ఉంటుంది. అదిగో నిర్మలక్క పిండేసి ఉంది, షిరిడీలో ఉంది నిర్మలక్క. ఎంతటి భాగ్యం సాయి షిరిడీ నివాసము. షిరిడీ ప్రవేశమే పరమాత్మ సన్నిధి, షిరిడీ ప్రదేశమే శుభయోగమన్నది, షిరిడీ నివాసమే అరుదైన పెన్నిది, షిరిడీ ప్రకాశమే సరిసాటి లేనిది. బాబా బాబా. ఒక పాట కూడా ఒక సత్సంగమే సాయి. భావాన్ని, అష్టోత్తరము సత్సంగమే, భావాన్ని మనం స్మరించుకుంటూ హారతులు ఇందా చెప్పారు సాయి. హారతుల్లో ఎంత భావం ఉంది, భావం ఎరిగి హారతులు పాడుకుంటే కనెక్ట్ అయిపోతాం ఆయనతో మనం. ఇంకా సచ్చరిత్ర లీలల్లో ప్రవేశిద్దాం. కండ వంటివి కథలు మదిని తీయగా చేసేది శ్రీ సాయి కథలు, కలకండ వంటివి కథలు. ఆనందమిచ్చేవి ఐశ్వర్యమే ఇవి, ఆనందమిచ్చేవి ఐశ్వర్యమే ఇవి, అమృతం కన్నా ఎంతో గొప్పవి కలకండ వంటివి కథలు. మదిని తీయగా చేసేవి శ్రీ సాయి కథలు, కలకండ వంటివి కథలు. కలరాను ఆపిన గోధుమల పిండి కథ, కనువిప్పు కలిగించు మహిమాన్వితుని కథ, కలకండ వంటివి కథలు. కలకండ హేమాడ్ పంత్ కలకండ పెట్టాడు కదా, ఆ సందర్భంలో అన్నారు సాయి గారు, మనకి కలకండ పెట్టాడు సచ్చరిత్ర అనే కలకండని.